అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు తారీఖు అనేది చూసుకుంటే కనుక పదిహేడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి వారం వచ్చేసరికి మంగళవారం సో ఫ్రెండ్స్ ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను మన కోళ్ళని ఏ దక్కున వదులుకుంటే మనకు విజయం వచ్చింది అలాగే నక్షత్రం పరంగా దెబ్బలు వాళ్ళకి నక్షత్రం పరంగా గెలిచే చూతాను అలాగే జాముల ప్రకారం కూడా అయితే చూద్దాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తానికి అయితే ప్రయత్నమే చేయండి ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా గెలిచే చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం శతభిషణ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే కోడ్ అనేది కాకి మీద విజయం సాయించింది పసింగల డాగ్ అనేది నల్లపూడల కోడి మీద విజయం సాగిచ్చిద్ది అలాగే తెలుపు గల అనేది ఏంటంటే శుద్ధ డాగ శుద్ధ కాకుల మీద విజయం సాగిచ్చింది సో ఫ్రెండ్స్ మరి ఇదండి నక్షత్ర పరంగా గెలిచేవి ఓడేవి రోజు మొత్తం అయితే నడుస్తూ ఉండిద్ది ఈ నక్షత్రం అనేది శతభిషణ నక్షత్రం అనేది చూసుకుంటే కనుక మనకి మొదటి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే మనకి కోడి తొమ్మిది కాకలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ విజి గెలిచేవి చూసుకుంటే కోడి కాకి కోడి కాకి డాగ కోడి డాగ కోడి డాగ రసంగి కాకి డాగ పచ్చకాకి కోడి పచ్చకాకి తొమ్మిది వెన్నకాకి నల్ల రసంగి కోడి రసంగి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక శుద్ధ నెమ్మలి నెమలి గౌడి పిక్కల అబ్బ్రాసు నెమ్మలిపింగల ఎర్ర నెమ్మలి ఎర్ర అబ్రాసు గరుడు మైల గౌడుపిక్కలు నెమలి ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా రెండో జామ్ వచ్చేసరికి మనకి పది గంటల ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి నెమ్మల డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడివి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే ఎర్ర నెమ్మలి ఎర్ర నెమలి అబ్రాసు ఎర్ర అబ్రాసు నల్లబొర్ర ఎర్ర నెమలి శుద్ధ నెమలి శుద్ధ డాగ కాకి డాగ కాకి డాగ పర్ల నెమలి పచ్చకాకి ఇవనేవి మనకి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాక పింగల గౌడుపికల సేతువ నల్లబొట్ల సేతువ నల్ల తెల్లమచ్చల కాకి గట్టి పింగళ కాకి పింగల ఇవనేవి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయి అండి ఇంకా మూడో జాము వచ్చేసరికి చూసుకుంటే మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మనకు వచ్చేసరికి పదకొండు ఒంటి గంట ఒకటి పన్నెండు వరకు అయితే ఈ జాము అనేది నడుస్తూ ఉండేది దీంట్లో ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే నల్ల పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడే చూసుకుంటే ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి నెమలి గౌడు కాకి పింగల గట్టి కాకి గట్టి పింగల నెమలి పింగల గౌడు పిక్కల అబ్రాసు నల్లకట్టు అబ్రాసు నల్లకెక్కరాయి నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి రసంగి కోడి డాగ డాగ నెమలి డాగ నెమలి రసంగి కోడి ఎర్ర నెమలి ఎర్ర నెమలి అబ్రాసు కోడి పండుడాగా ఇవనేవి మనకి ఈ ఈ జాములు అయితే చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుగు వచ్చేసరికి మనకి తెల్ల నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక మనకు ముందుగా గెలిచేవి చూసుకుంటే కోడిచూపు నెమలి కోడిచూపి రసంగి గౌడు గౌడు పిక్కల నెమలి తెల్ల నెమ్మల పెంగల కోడి నెమ్మలి పింగల కోడి నెమలి కక్కిరాయి కోడి కక్కరాయి తెల్ల అబ్రాసు సేతువ పసింగల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి కాకిడాక గట్టి కాకి చింతపిక్కల కాకి గౌడు పిక్కల కాకి డాక పచ్చకాకి తొమ్మిది ఉన్న కాకి రసంగి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి ఇంకా వెన్నెల పందాల్లో ఇది ఆఖరిజాము అండి ఐదో జాము మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి డాగ పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడు డాగ గట్టి డాగ కోడి డాగ పింగల ఎర్ర పింగల ఎర్ర కక్కరాయి మైల కోడి రసంగి ఎర్రబొట్ల సేతువ కోడి కక్కరాయి పండు డాగ ఇవనేవి ఈ జాములు చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి కాకి గట్టి నెమలి కోడి కాకి కోడి కాకి నెమలి కోడి నెమలి కోడి నెమలి అబ్రాసు కోడి అబ్రాసు నెమలిటాగా కోడి అబ్రాసు గౌడు ఇవనేవి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయి అండి ఇక ఇప్పుడు చెప్పే జాము వచ్చేసరికి రాత్రిపూట గెలిచే రంగులు మనకు వచ్చేసరికి ఏంటంటే సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఈ జామ్ అనేది దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి నల్లకట్టు రసంగి బూడిద రంగు మేల కోడి మైల గట్టి కాకి కోడి రసంగి కోడి డాక శుద్ధ డాగ ఇవనేవి ట్యూబులకైతే గెలుస్తాయి ఓడిపోయే చూసుకుంటే కనుక నెమల పింగల గౌండ్ నెమలి శుద్ధ నెమలి డాగ పింగల ఎర్రపోల ఇవనేవి ట్యూబులుగానేవి ఓడిపోతాయి ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి డాకలను కనుక ఈ జామ్లో మనం వాడుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాయిస్తానికి చాలా ఎక్కువ అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జామ్ అండి ఈ జామ్ వచ్చేసరికి మనకేంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమ్మలను వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఈ జామ్లో ముందుగా మనం చూపులు గెలిచేవి చూద్దాము మనకు వచ్చేసరికి ఎర్రబ్రాస్ నెమలి శుద్ధ డాగ కాకి నెమలి శుద్ధ నెమలి నెమలి డాగ ఎరుపును మించిన కాకి డాగ కాకి డాగ గట్టి కాకి ఇవనేవి చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి పింగళ కోడి మైల కోడి కాకి కాకి పింగల నల్లబొట్ల సేదువ పింగళ ఇవనేవి ఈ జాములైతే అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి చూపులకి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏడో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి రాత్రి పందాల్లో ఇంక దీంతోనే లాస్ట్ మనం చెప్పేది ఇక్కడి వరకు చూద్దాము దాంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ జాము అనేది మొదలయ్యేది మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుగు వచ్చేసరికి ఏంటంటే బొట్ల సేతువలు కనుక మనం వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక కాకి పింగల పసింగల్లా కాకి తుమ్మిదవన్న కాకి నెమలి గట్టి కాకి సేతువ ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి మైల సొద్ద ఎర్రమైల మిరపండు డాగ ఇవనేవి ఈ జాములు అయితే చూపులుగా అయితే ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇదండి మనకు వచ్చేసరికి ఇంకా జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు చదువుతాను ఏ దిక్కుగా మనం మన కోళ్ళను వదులుకుంటే మనకు విజయం వచ్చిందో చూద్దాం ఇప్పుడు మనం వచ్చేసరికి ఇక్కడ దిక్కు అనేది చూసుకుంటే కనుక మనం తూర్పు నుంచి వదిలితే మన కోళ్ళకి విజయం సాధించడానికి ఎక్కువగా అయితే ఉండింది ఒకవేళ మీరు పడమర నుంచి వదిలితే కనుక ఓటమి పాలు అవటానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి మన మంగళవారం రోజు గెలిచేవి ఓడేవి అలాగే ఏ దిక్కు రోజులు కొంటే గెలుస్తాయి కూడా సో ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ డెషన్లో కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి ఈ వీడియో